I now declare open the DLF Indian Premier League. This is truly a momentous day for India and for the great game of cricket.
IPL has revolutionized the way cricket is viewed, and there's one man who is synonymous with it, and he is, yes, you guessed it right, Mr. LalitModi himself.
Gupta, and my guest this week, well, not quite Jerry Maguire, but a man who will create many Jerry Maguire.
All right, now with me is the one and only Mr. LalitModi. I'm lucky.
The IPL Commissioner LalitModi and Shashi Tharoor, the Minister for State for External Affairs, are set for a face-off.
BCCI then emailed a 34-page charge sheet against LalitModi.
So finally, LalitModi is out. He's out of the IPL, out.
LalitModi ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్. ఐపీఎల్ను ఒక అద్భుతమైన క్రీడా ఈవెంట్గా మార్చడంలో కీలక పాత్ర పోషించాడు. కానీ ఈ విజయాన్ని సాధించడంలో అనేక రాజకీయ ఒత్తిళ్లు, కుట్రలు, ఆరోపణలు ఎదుర్కొన్నాడు. అతని జీవితంలోని ముఖ్యమైన కొన్ని ఘటనలు. LalitModi 1963 నవంబర్ 29న మోడీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ను స్థాపించిన గొప్ప వ్యాపార కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుంచే అధిక సంపదలో పెరిగిన LalitModi జీవితంలో అనేక వివాదాలు చోటు చేసుకున్నాయి. చిన్నప్పుడు సిమ్లాలోని బిషప్ కాటన్ స్కూల్లో చదువుకునేప్పుడు తోటి విద్యార్థులతో వేధింపులకు తట్టుకోలేక స్కూల్ వదిలి వెళ్లిపోయాడు.
దీంతో నైనిటాల్లోని సెయింట్ జోసెఫ్ కాలేజీలో చేరాడు. తరువాత అమెరికాలో డ్యూక్ యూనివర్సిటీకి వెళ్లాడు. అక్కడ చదువుకునే రోజుల్లో అతను డ్రగ్స్, పార్టీలు, వివాదాలతో వార్తల్లో నిలిచాడు. ఈ కారణంగా అమెరికా వదిలి తిరిగి భారతదేశానికి రావాల్సి వచ్చింది. లలిత్ మోడీ తన కుటుంబ వ్యాపారాన్ని విస్తరించేందుకు అనేక ప్రాజెక్టులు చేపట్టాడు. డిస్నీ, ESPN వంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్తో కలిసి పనిచేశాడు. భారతదేశంలో స్పోర్ట్స్ బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ సెక్టార్ తెరవడంలో కీలక పాత్ర పోషించాడు. మోడీ భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు BCCI పాలిటిక్స్లోకి రావాలనే ఉద్దేశంతో రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. వ్యూహాత్మకంగా తన స్థాయిని బలోపేతం చేసుకుని దేశవ్యాప్తంగా BCCI రాజకీయాల్లో ప్రభావం చూపాడు. అయితే అప్పటి BCCI అధ్యక్షుడు జగ్మోహన్ దాల్మియా అనుచరులతో మోడీ పోటీకి దిగాడు. 2007లో ICC T20 cricket format ప్రారంభించడంతో మోడీ భారతదేశంలో కొత్త లీగ్ను రూపొందించాలనే ఆలోచన చేశాడు. లండన్లో ఒక టెన్నిస్ లైవ్ మ్యాచ్ చూస్తూ ఒక నాప్కిన్ మీదే ఐపీఎల్ ప్రణాళికను సిద్ధం చేశారు. ఐపీఎల్ను ప్రారంభించేందుకు మోడీ అనేక వ్యూహాలను రచించాడు. ఫస్ట్ సీజన్ కోసం టీమ్ ఓనర్లను, ప్లేయర్లను, టీవీ బ్రాడ్కాస్టర్లను సమీకరించడం అతనికి పెద్ద సవాలు. అయినప్పటికీ Mukesh Ambani, Mumbai Indians, Vijay Mallya, Royal Challengers Bengaluru, Shahrukh Khan, Kolkata Knight Riders వంటి పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖులను జట్ల కొనుగోలుకు ఆకర్షించారు. ప్రత్యేకించి షారుఖ్ ఖాన్, ప్రీతి జింటా వంటి సినీ ప్రముఖుల హాజరుతో ఐపీఎల్ ఒక వేడుకలా మారింది. 2008లో మొదటి ఐపీఎల్ సీజన్ గ్రాండ్గా ప్రారంభమైంది. తొలి మ్యాచ్లోనే బ్రెండన్ మెక్కల్లమ్ 158 రన్స్ చేయడం లీగ్ను వెలుగులోకి తీసుకెళ్లింది. ఇది ఐపీఎల్ను దేశంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మార్చింది. అప్పటి నుంచి ఐపీఎల్ కేవలం క్రీడా పోటీగా కాకుండా గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ బ్రాండ్గా ఎదిగింది. ఐపీఎల్ వృద్ధికి మరో కారణం టీవీ హక్కుల అమ్మకం. సోనీ మరియు వృద్ధి చెందుతున్న భారతీయ టెలివిజన్ మార్కెట్ కారణంగా ఐపీఎల్ ప్రసార హక్కుల కోసం పెద్ద మొత్తంలో డబ్బు ప్రవహించింది. 2008లో సుమారు $1.2 బిలియన్ టీవీ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ఐపీఎల్కు అపారమైన వాణిజ్య విలువను తీసుకువచ్చింది. మరో కీలక అంశం ప్లేయర్ల వేలం. ప్రపంచంలోని టాప్ క్రికెటర్లను ఓపెన్ బిడ్డింగ్ విధానంలో కొనుగోలు చేయడం ఐపీఎల్కు విశేష ఆదరణ తెచ్చింది. Chris Gayle, MS Dhoni, Sachin Tendulkar వంటి దిగ్గజాలు వేలంలో అత్యధిక ధర పలికాయి. ప్రతి జట్టు మోడీ రూపొందించిన ప్రత్యేకమైన వ్యూహాలను అనుసరించి ఆటగాళ్లను కొనుగోలు చేయడం వల్ల ఐపీఎల్ మరింత రసవత్తరంగా మారింది.
అంతేగాక ఐపీఎల్ స్టేడియంలు, టికెట్ అమ్మకాలు, స్పాన్సర్షిప్ ఒప్పందాలు ద్వారా కోట్లాది ఆదాయం తెచ్చుకుంది. ముఖేష్ అంబానీ, విజయ్ మాల్యా, గౌతమ్ అదానీ వంటి వ్యాపార దిగ్గజాలు ఈ లీగ్లో పెట్టుబడులు పెట్టడం కూడా దీనికి మద్దతుగా మారింది. ఐపీఎల్ కేవలం క్రికెట్ లీగ్ మాత్రమే కాదు, అది గ్లోబల్ ఎంటర్టైన్మెంట్, వ్యాపారం, రాజకీయాలకు మిళితమైన ఒక గొప్ప వేదికగా మారింది. క్రికెట్ను కేవలం ఆటగాళ్ల కోసం మాత్రమే కాకుండా అభిమానులకు, బ్రాండ్లకు, ప్రసార సంస్థలకు కొత్త అవకాశాలను అందించింది. 2010లో మోడీపై అనేక ఆరోపణలు వచ్చాయి. అక్రమ నగదు మార్పిడి, విదేశీ నిధులను అక్రమంగా వాడారని ఆరోపణ, బెట్టింగ్ మరియు మ్యాచ్ ఫిక్సింగ్కు సహకరించారని నింద, టెండర్ల అక్రమ కేటాయింపు, తన మిత్రులకు లాభదాయకంగా ఒప్పందాలు కట్టబెట్టారని ఆరోపణ, BCCI నిబంధనలు ఉల్లంఘించడం, ప్రభుత్వ అనుమతి లేకుండానే ఐపీఎల్ను దక్షిణాఫ్రికాకు తరలించడం. ఈ వివాదాల కారణంగా BCCI 2010లో మోడీను పదవి నుండి తొలగించింది. ఆ తర్వాత ఆయన భారత్ విడిచి లండన్కు వెళ్లిపోయారు. లండన్ వెళ్లిన తర్వాత కూడా ఆయనపై వివిధ దేశాల్లో దర్యాప్తులు జరిగాయి. భారత ప్రభుత్వం అతనిపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కేసులు నమోదు చేసింది. కానీ మోడీ తనపై ఉన్న ఆరోపణలను నిరాధారమైనవిగా ఖండించాడు. BCCI ఆధ్వర్యంలో వచ్చిన అనేక నూతన నిర్ణయాలు మోడీ ఎజెండాకు వ్యతిరేకంగా ఉండటంతో ఆయనకు తిరిగి భారత క్రికెట్ పాలక మండలిలో ప్రవేశం లేకుండా చేశారు. మోడీ లండన్లో ఉంటూనే భారత ప్రభుత్వంపై, BCCIపై తీవ్ర వ్యాఖ్యలు చేసేవాడు. తనపై ఎలాంటి నిర్ధారణ ఆధారాలు లేవని, తనను రాజకీయ కుట్రలో ఇరికించారని చెప్పుకొచ్చాడు. 2015లో LalitModi తన ఇంటర్నేషనల్ అరెస్టు వారెంట్ రద్దు చేయించుకున్నారు. అయినప్పటికీ భారత ప్రభుత్వం అతనిపై నిఘా కొనసాగిస్తోంది. 2021 నాటికి అతను ఇంకా లండన్లోనే ఉంటూ రాజకీయంగా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నాడు. LalitModi తన జీవితంలో అనేక ముఠాల నుండి ప్రాణహాని హెచ్చరికలు ఎదుర్కొన్నట్లు వెల్లడించాడు. ముఖ్యంగా దావూద్ ఇబ్రహీం నుండి పలుమార్లు బెదిరింపులు వచ్చాయని పేర్కొన్నాడు. అతను అవినీతి, బెట్టింగ్కు వ్యతిరేకంగా నిలవడమే తనపై మాఫియా గురిపెట్టడానికి కారణమని చెప్పారు. LalitModi భారత క్రికెట్కు కొత్త మార్గాన్ని చూపిన వ్యక్తి. ఐపీఎల్ ద్వారా క్రికెట్ను వాణిజ్యరంగం మార్చిన చరిత్రలో అతని పేరు చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. కానీ ఐపీఎల్ పునాది వేసిన మోడీ, అతని వ్యాపార శైలి, రాజకీయ కలయికలు, వివాదాలు తన వివాదాస్పద జీవితంతో ఇప్పటికీ చర్చనీయాంశంగానే కొనసాగుతున్నాడు.